మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినాక వైసీపీ పార్టీకి చెందిన ముఖ్య నేతల్ని కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేయడం జరిగింది. సో అందరినే కాదు, ముఖ్యంగా ఎవరైతే తప్పు చేసి గతంలో ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని ఇష్టానుసారంగా వ్యవహరించిన వాళ్ళ వ్యక్తుల్నే ఈరోజు కూటమి ప్రభుత్వం వాళ్ళని అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటుంది. రీసెంట్గా పోసాని మురళి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్కి వచ్చినా, ఏ కోర్టు వద్దకు ఆయన తీసుకెళ్తున్నా, ఆయన వద్ద వైసీపీ పా పార్టీకి చెందిన కార్యకర్తలు, ముఖ్య నాయకులు ఉన్నారు, ఇంకా కొంతమంది లాయర్లు ఉన్నారు. అదేవిధంగా చూస్తే ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి బోరుగడ్డ అనిల్ ఈరోజు ఎక్కడున్నాడు, ఎలా ఉండాల్సిన వ్యక్తి ఈరోజు ఎలా అయిపోయాడు ఒకసారి కానీ ఆలోచిస్తే, వాళ్ళ మదర్కి ఆరోగ్యం బాగాలేదని చెప్పి ఆ వంకతో చెన్నైలో తలదాచుకున్నాడు. నిన్న ఆయన విడుదల వీడియో కానీ చూస్తే, సెల్ఫీ వీడియో ఒకటి వదిలాడు. ఆయన చెప్పిన విషయాలు కానీ చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే వైసీపీ పార్టీలో నుంచి అరెస్ట్ అయిన వ్యక్తులు ఎవరైనా సరే ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం లేదా సెల్ఫీ వీడియో పెట్టి పోలీసులు మమ్మల్ని థర్డ్ డిగ్రీ ఉపయోగించి కొట్టారు, బూటు కాలుతో తన్నారు అని ఏ ఒక్క వ్యక్తి చెప్పిన రోజులు లేవు, చెప్పలేదు కూడా. కానీ బోరుగడ్డ అనిల్ చెప్పాడు. ఎందుకు తెలుసా? బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తికి పార్టీ అండగా లేదు. వాళ్ళకు అవసరానికి ఉపయోగించుకొని పూర్తి స్థాయిలో ఈరోజు బోరుగడ్డ అనిల్ని ఒక టిష్యూ పేపర్ మాదిరిగా విసిరేయడం జరిగింది. ఎక్కడ బోరుగడ్డ అనిల్ గారిని పలానా పోలీస్ స్టేషన్ తీసుకొస్తున్నా, పలానా కోర్టుకు తీసుకెళ్తున్నా, ఎక్కడ కూడా వైసీపీ పార్టీ అండగా నిలబడలేదు. ఏ ఒక్క కార్యకర్త కూడా ఆడకి వెళ్ళలేదు. ఒక లాయర్ అన్నా కనపడ్డాడు మీకు ఆడన్నా? అది లేదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం, బాబు గారు, లోకేష్ గారు, పవన్ గారు నన్ను చంపాలని చూస్తున్నారు, నన్ను చంపుతారు కూడా, నాకు రక్షణ కల్పించండి, నాకు కోర్టు మీద నమ్మకం ఉంది అని చెప్పుకొని బతుకుతున్నాడు. ఒకసారి ఆలోచించండి. దళితుడికైతే ఒక న్యాయం, పోసాని మురళి గారికి అయితే ఒక న్యాయం. ఇది ప్రజెంట్ ఉన్న మన రాష్ట్రంలో పరిస్థితి. అది కూడా వైసీపీ పార్టీలో ఉన్న వ్యక్తులకి జరుగుతున్న రోజులు ఇవి. నేను ఎందుకు చెప్తానంటే, ప్రభుత్వం ఎల్లకాలం మనకి శాశ్వతం కాదు. ఇప్పుడున్న ప్రభుత్వం మళ్ళీ ఉంటుందని గ్యారెంటీ లేదు. అలాంటప్పుడు మిమ్మల్ని ప్రభుత్వం రెచ్చగొట్టే సలహాలు ఇచ్చుద్ది. ఆ సలహాలు తీసుకొని రెచ్చిపోవడం వల్ల నష్టపోయేది మీరే. అక్కడికి వెళ్ళి దాడి చేయండి అంటాడు పది మందిని తీసుకెళ్ళి, మీరు దాడి చేస్తారు. ఇమీడియట్గా మిమ్మల్ని వచ్చి పోలీసులు అరెస్ట్ చేస్తారు. లేదు ప్రెస్ మీట్ పెట్టి కూటమి నేతలు ఇష్టానుసారంగా వాళ్ళ పర్సనల్ విషయాలు తీసుకొచ్చి లేదా వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడినా కూడా వీళ్ళు రెచ్చగొడతారు మిమ్మల్ని మాట్లాడమని, మీరు రెచ్చిపోయి మాట్లాడతారు, నష్టపోయేది మీరే. ఈరోజు కానీ చూస్తే బోరుగడ్డ అనిల్ అరెస్ట్ చేసిన తర్వాత చెప్పాడు, నాకు తెలియదురా బాబు, వాళ్ళు మాట్లాడమంటే నేను మాట్లాడాను, వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టమంటే పెట్టానని చెప్పి చెప్తా మాట్లాడుతున్నాడు. చాలా బాధాకరంగా ఉంది.
ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి మీ పార్టీలో ఉంటే ఆయనకి ఇచ్చే గౌరవం మీరు ఇది. నువ్వు వాడిని తిట్టు, వీడిని తిట్టు, నీకు తిడితేనే ఆ పదవి ఇస్తా, ఈ పదవి ఇస్తా, నీకు పార్టీ అండగా ఉంటుంది. అదే మీరు చెప్పే సలహాలు. అసలు దళితులంటే మీ పార్టీకి ఒక అవసరానికి తప్ప తర్వాత వాటికి మీకు కనిపించరు, మీకు వాళ్ళతో అవసరం లేదు. అది మీరు వాళ్ళని ఉపయోగించుకునే విధానం. కూటమి ప్రభుత్వం వచ్చినాక దళితుల్ని ఏ విధంగా ఏ స్థాయిలో తీసుకొచ్చిందో మనందరికీ తెలుసు. పూర్తి స్థాయిలో గ్రామాలు కూడా అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళిపోతుంది దళిత వాడల్ని. నేను ఎందుకు చెప్తానంటే బోరుగడ్డ అనిల్ వీడియో చూసినాక బాధ అనిపించింది. ఇప్పుడు ఆయన ప్రజెంట్ చెన్నైలో ఉన్నాడు. చెన్నైలో కూడా ఏ టైం ఎప్పుడు అరెస్ట్ చేసి మళ్ళీ పోలీసులు తీసుకెళ్తారో కూడా తెలియదు. నాకు ఆ కోర్టు నుంచి ఈ కోర్టు నుంచి బెయిల్ వస్తుంది, నేను బయటకు వచ్చేటానికి మళ్ళీ ఏదో ఒక కేసు నా మీద పెడుతున్నారు అని చెప్తున్నాడు. అది అబద్ధం. బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి ఐదు సంవత్సరాలు ఏ విధంగా రెచ్చిపోయాడో మనందరం చూసాం. ఇష్టానుసారంగా ఫోన్లు చేసి బెదిరించిన రోజులు కూడా ఉన్నాయి. సో ఆయన చేసిన పాపాలు ఆ రోజు ఈరోజు ఆయన వెనక వెంటబడుతున్నాయి. కానీ ఆయన తప్పించుకోవడానికి ఆయనకు అవకాశం లేదు. బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి ఈరోజు చాలా డేంజర్ పరిస్థితిలో ఉన్నాడు. అలాంటి పరిస్థితులు ఉన్నా కూడా బోరుగడ్డ అనిల్కి పార్టీ అండగా లేదు. మన రాష్ట్రంలో ఉండాల్సిన అనిల్ బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి చెన్నైలో పోయి తలదాచుకోవడం ఏంది? మన రాష్ట్రంలో ఇల్లు లేదా నీకు? హాస్పిటల్ లేదా మీ మదర్ గారు చూపించడానికి? చెన్నైలో పోయి ఉండాల్సినంత అవసరం ఏంది? నువ్వు కేవలం చెప్పుకోవడానికి మదర్ మీద వంక కారణం చెప్పుకొని చెన్నైలో ఉంటున్నావు. అక్కడ ఎవరింటి దగ్గర ఉంటున్నావు అనేది అది నీకే వదిలేస్తున్నావు. ఏదేమైనా సరే ఈరోజు బోరుగడ్డ అనిల్కి ఈ పార్టీలో ఎంత అన్యాయం జరుగుతుంది, ఇలా ఇంకా ఎంతమందికి అన్యాయం జరుగుతున్నది ఒకసారి ఆలోచించండి. ఆలోచించి అవతల వ్యక్తుల మీద సోషల్ మీడియా ఉంది కదని చెప్పి మన ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్టు మాట్లాడితే మట్టుకి ఈరోజు బోరుగడ్డ అనిల్కి ఏ పరిస్థితి అది పట్టిందో అదే పరిస్థితి ఎవరికైనా పట్టిద్ది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒకసారి మాట్లాడేటప్పుడు సమాజంలో సోషల్ మీడియాలో ఒకసారి సరి చేసుకుని మాట్లాడితే బాగుంటుంది, వాళ్ళు ఎవరైనా సరే. Thank you.